That Sri Om Birla, a member of this House, be chosen as the Speaker of this House. Those in favor may say aye. Those against may say no.
Lok సభలో స్పీకర్ ఎన్నిక ప్రక్రియ పూర్తయింది. ఎన్డీయే అభ్యర్థి ఎంపీ ఓం బిర్లా రెండోసారి లోక్సభ స్పీకర్గా ఎన్నికయ్యారు. ప్రధాని మోదీ ప్రవేశపెట్టిన తీర్మానంపై ముందు లోక్సభలో ఆయా పార్టీల పక్ష నేతల నుంచి అభిప్రాయం తీసుకున్నారు ప్రొటెం స్పీకర్ భర్తృహరి మహతబ్. వెంటనే తీర్మానంపై ఓటింగ్ ప్రక్రియను చేపట్టారు. కానీ ఇండీ కూటమి డివిజన్ను కోరుకుంటే ప్రొటెం స్పీకర్ భర్తృహరి మూజువాణి ఓటు ద్వారా నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇరుపక్షాల సభ్యుల మద్దతు విన్న ప్రొటెం స్పీకర్ మూజువాణి ఓటు ద్వారా ఎన్డీయే అభ్యర్థి ఓం బిర్లా లోక్సభ స్పీకర్గా ఎన్నికైనట్లు వెల్లడించారు. అయితే డివిజన్ను నిర్వహించాలని ప్రతిపక్షాలు పట్టుబట్టిన ప్రొటెం స్పీకర్ ఆ స్టేజ్ను దాటేశామని వెల్లడించారు. దీంతో స్పీకర్గా ఓం బిర్లా బాధ్యతలను స్వీకరించారు. ప్రధాని మోదీ ఓం బిర్లాను అభినందించారు. వెంటనే ప్రతిపక్ష నేత rahul gandhi కూడా అక్కడికి చేరుకుని ఓం బిర్లాను అభినందించారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీకి rahul gandhi షేక్ హ్యాండ్ ఇచ్చారు. ఆ తర్వాత ప్రధాని మోదీ, ప్రతిపక్ష నేత rahul gandhi, పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు కలిసి స్పీకర్ ఓం బిర్లాను ఆయన చైర్లో కూర్చోబెట్టారు. ఈ సందర్భంగా తనను గెలిపించిన అందరికీ ఓం బిర్లా ధన్యవాదాలు తెలిపారు.
आपके चेयर है, आप संभालें प्लीज।
बहुत बहुत शुभकामनाएं। Thank you.